రామ్ చరణ్, ఉపాసన కొణిదెల ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో తమ విహారయాత్ర నుంచి వారి ఆ, పాప అయిన క్లింకారా కొణిదెలతో కొన్ని చిత్రాలు పంచుకోవడం జరిగింది. రామ్ చరణ్ మరియు ఉపాసన తన కుమార్తె క్లిన్ను కంగారూలు మరియు కోలాతో ఎంజాయ్ చేస్తున్న దృశ్యాలు దీంట్లో మనకు వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది. ఉపాసన తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా ఈ ఫొటోస్ని షేర్ చేసుకోవడం జరిగింది. ఎప్పటికీ ఎంతో విలువైంది, త్రోబ్యాక్ అని దీంట్లో రాయడం జరిగింది. మొదటి పిక్లో ఉపాసన, రామ్ క్లిన్ కంగారుగా కనిపిస్తుండగా తర్వాత చిత్రంలో వారు కోలాతో ఫోజులు ఇవ్వడం జరిగింది. క్లింకారా తెల్లని దుస్తులు ధరించింది. అలాగే ఎప్పట్లాగే ఆమె ముఖాన్ని ఎటువంటి పిక్స్లో కూడా కనిపించకుండా వాళ్ళు జాగ్రత్త పడ్డం మనం చూస్తాం. నెక్స్ట్, రామ్ మరియు ఉపాసన జూన్ పద్నాలుగు రెండు వేల పన్నెండున వివాహం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరియు జూన్ ఇరవై రెండు వేల ఇరవై మూడున వారి మొదటి బిడ్డ క్లింకారా కొణిదెల జన్మించారు. వర్క్ ఫ్రంట్లో రామ్ చరణ్ ఇటీవల ఎస్ శంకర్ దర్శకత్వం వహించిన పొలిటికల్ డ్రామా గేమ్ చేంజర్ షూటింగ్ను ముగించడం జరిగింది. ఇందులో కియారా అద్వానీ కూడా నటించారు. అతను ప్రస్తుతం బుచ్చిబాబు సనా యొక్క తదుపరి దర్శకత్వం వహించే ఆర్సీ సిక్స్టీన్ షూటింగ్లో బిజీగా ఉన్నాడు. అక్కడ జాన్వీ కపూర్ అతని సరసన నటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.